సభ్యులు శ్రీ కడియం సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీ గారిని.
వర్యులు ఎమ్మెల్యే స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి సార్ గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది.
75 మంది రైతులకు జమ చేయవలసి ఉంది.
అది వేరేనా? అది లేటెస్టా?
సార్, ఇది మనకు 15 రోజుల క్రితం సర్వసభ్య సమావేశంలో ఇచ్చిన రిపోర్ట్ సార్. ఇది ఈరోజు నేను లేటెస్ట్గా తయారు చేసుకొని రావడం జరిగింది సార్.
15 రోజుల కింద ఇచ్చిన దాన్ని అప్డేట్ చేసి ఇవ్వరా మళ్ళా?
ఈరోజు నేను తయారు చేసుకొని వచ్చాను సార్.
అవును, మరి నిన్ననే అప్డేట్ చేసి ఎంపీడీఓ గారికి ఇస్తే కదా ఆయన మాకు లేటెస్ట్ డేటా పెట్టేది.
అవును సార్,
నువ్వు చదువుతున్న దానికి మాకు ఇచ్చిన దానికి సంబంధమే లేకపోతే ఏం చేయాలి?
నెక్స్ట్ టైం నుంచి
పంటల గురించి చెప్తాడా? ఓకే.
లేక ఊళ్ళో ఎస్సీలు పండగ చేసుకుంటున్నారు సార్. ఆ రోజే 12 గంటల నుంచి తెల్లారి వరకు కూడా కరెంట్ లేదు.
నేను
మరి కూడా ఇది పెట్టుకున్నారు.
మీ నంబర్ ప్రతిదీ అరేంజ్ చేస్తాను, రాసుకుని ఎనీ టైం నాకు కాల్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను.
ఏడెనిమిది గ్రామాల సమస్యను గతంలో కూడా మీకు చాలాసార్లు విన్నవించడం జరిగింది. అది ఇప్పుడు మీ హయాంలోనే.
లింగాల గణపురం మండల సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు ఎంపీ గారితో, ఎంపీడీఓ గారితో మాట్లాడి ఈ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 31 జనవరితో సర్పంచ్ల కాల పరిమితి ముగుస్తుంది. వాస్తవంగా ఈ టర్ములో పనిచేసిన సర్పంచులు బాగా పనిచేశారు. వాళ్ళ నాయకత్వంలో గ్రామాలు బాగా అభివృద్ధి అయినాయి. సొంత డబ్బులు ఖర్చు పెట్టి పనిచేశాం. బిల్లులు కూడా రాలేదు, రికార్డు కూడా కాలేదు అని ఒక మాట మాట్లాడారు. ఎంపీడీఓ గారు సంబంధిత అధికారులతో మాట్లాడి సర్పంచులు చేసిన మొత్తం పనుల బిల్లులు రికార్డ్ చేయాలి. స్పెషల్ ఆఫీసర్లు వచ్చిన తర్వాత మీరు స్పెషల్ ఆఫీసర్స్, నేను డిపిఓ కూర్చొని సర్పంచులందరికీ బిల్లులు ఇప్పించే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. నా ముందర మూడు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. నేను ఎన్నిక కాకముందు చెప్పాను, ఎన్నిక అయిన తర్వాత చెప్పాను, మళ్ళీ ఇప్పుడు ఈరోజు చెప్తున్నాను. ప్రధానమైన సమస్య ఏంటి అంటే మన కర్షరావుపల్లి రిజర్వాయర్ ద్వారా, నవాబ్పేట రిజర్వాయర్ ద్వారా మన ఒక్క మండలంలోనే దాదాపు 26,000 ఎకరాలకు సాగునీరు అవకాశం ఉన్నది. ఒక్కసారి దేవాదుల ద్వారా, అశ్వరావుపల్లి కుడికాల ద్వారా, నవాబ్పేట రిజర్వాయర్ కాలువ ద్వారా కనుక మన పంట పొలాలకు నీళ్లు చేరితే, మనము చెరువులు నింపుకోగలిగితే అంతకంటే గొప్ప విజయం ఇంకోటి ఉండదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నా మటుకు నేను ఒక టార్గెట్ పెట్టుకున్నా, 600 వచ్చే జూన్ జూలై ఖరీఫ్ పంటకు మన లింగాలఘనపురం మండలంలోని ఈ రెండు కాలువల కింద ఉన్న గ్రామాలకు సంబంధించిన చెరువులన్నింటినీ గోదావరి జలాలతో నింపే కార్యక్రమం నేను చేపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. రెండవది, ప్రధానంగా నేను కోడూరు వెళ్ళినప్పుడు, గబ్బెట వెళ్ళినప్పుడు, కన్నాయపల్లి వెళ్ళినప్పుడు, చీటూరు వెళ్ళినప్పుడు వాగు పైన బ్రిడ్జ్ కావాలని చెప్పి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. నేను ప్రతిపాదించి పంపించాను. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కు నేను ప్రతిపాదించి పంపించాను. కారణం ఏమైనా అది మంజూరీ కాలేదు. తప్పకుండా చాలామంది కోతులాబాద్ నుంచి, కోడూరు నుంచి, రామన్నగూడెం నుంచి, గబ్బెట నుంచి, కన్యాపల్లి నుంచి అందరూ చీటూరు హై స్కూల్కు రావడమే కాకుండా జనగామ కూడా దగ్గర అవుతుంది. కాబట్టి ఆ వాగు పైన బ్రిడ్జిని త్వరలోనే నేను మంజూరు చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మూడవది, నాకు ఎన్నికలలో ఒక ప్రధానమైన సమస్య ఎదురైంది. నేను జీడికల్కు వెళ్ళినప్పుడు, సిరిపురం వెళ్ళినప్పుడు, కళ్యాణ్కు వెళ్ళినప్పుడు జనగామ నుంచి జీడికల్ వెళ్ళే రోడ్డు చాలా అధ్వానంగా ఉన్నది. చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. చాలా మంది పడి కింద పడి కాలు చేతులు ఇరుకొట్టుకున్న సంఘటన. నేను ఒక మహిళ ఆటోలో వెళ్తుంటే ఆమె చెయ్యి విరిగిందని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చూసి వచ్చాను. అది
సర్పంచ్ భార్య
ఏ సర్పంచ్? సత్యనారాయణ భార్య, మీ ఇంటికే వచ్చాను.
కొడుకు కూడా అయింది సార్.
అట్లా చాలా అధ్వానంగా ఆ రోడ్డు పరిస్థితి ఉన్నది. అయితే ఎంఆర్ఆర్లో ఆ రోడ్డు మంజూరైంది. సంవత్సరాల అనుభవం ఉన్నది. ప్రతి శాఖ పైన నాకు కొంతమేరకు అవగాహన ఉన్నది. ప్రతి ఒక్కరి జాబ్ చార్ట్ ఏందో కూడా నాకు తెలుసు. మీరు ఇక్కడికి వచ్చి కనుక మాట్లాడితే మీ డొల్లతనం నా ముందులో ఒట్టిగానే బయటపడుతుంది. నాకు ఒట్టిగానే అర్థమైపోతుంది మీ దగ్గర ఏం లేదని, మీ దగ్గర ఏం స్టఫ్ లేదు, మీ దగ్గర సమాచారం లేదు, నాకు ఒట్టిగానే అర్థమవుతుంది. ఎందుకంటే చీఫ్ సెక్రటరీ మొదలుకొని అనేక వందల మంది కలెక్టర్లతో మీరు రివ్యూ చేసిన వ్యక్తిని నేను. మీరు ఏఈలు డీఈలు నా ముందట నాటకాలు ఆడటానికి ప్రయత్నం చేస్తే ఒట్టిగా దొరికిపోతారు.
మీ సబ్జెక్ట్ మీకు ఉందా లేదా అనేది కూడా తెలిసిపోతుంది. కాబట్టి అలా కాకుండా మీరు కూడా సంపూర్ణమైన సమాచారంతో సమావేశానికి రావాలి. సభ్యులు అడిగిన ప్రతి ప్రశ్న కూడా సమాధానం చెప్పే పరిస్థితిలో ఉండాలి. మీకు అనేక రకాలైన ఇబ్బందులు ఉండొచ్చు. పని చేయాలంటే నిధులు లేకపోవచ్చు, లేదా పని చేయాలంటే టెక్నికల్ సపోర్ట్ లేకపోవచ్చు, పని చేయాలంటే పర్సనల్ కూడా లేకపోవచ్చు, పని చేయాలంటే అక్కడ స్థానికంగా ఉన్న సర్పంచ్ సహకరించకపోవచ్చు. ఇవన్నీ నాకు చెప్పాలి. నాకు చెప్తే నేను దాన్ని సార్ట్ అవుట్ చేస్తాను. మీరు, నేను, ప్రజాప్రతినిధులు అందరం కలిసి ఒక టీమ్గా మండలాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేయాలి. మీకు ఏ చిన్న కష్టం వచ్చినా, మీకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా నా దృష్టికి తీసుకురండి. చెప్తున్నా, అవినీతికి కొంచెం దూరంగా ఉందాం, అవినీతికి కొంచెం దూరంగా ఉందాం. పని చేయకుండానే పైసలు తీసుకోవడం దుర్మార్గం. అసలు పైసలు తీసుకోవడమే దుర్మార్గం. పని చేయకుండానే అడ్వాన్స్ తీసుకోవడం ఇంకా దుర్మార్గం. ఈ పద్ధతిని మనం మానుకోవాలి. కడియం శ్రీహరి ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోడు, ఏ ఒక్క అధికారి దగ్గర నుంచి కూడా ఒక రూపాయి ఆశించాడు. ఈ మండలానికి వస్తే అవసరమైతే భోజనం నేనే పెడతా తప్ప ఎంపీడీఓ జేబు నుంచి పెట్టమని నేను అనను. అంత నిక్కచ్చిగా నేను ఉంటా. నా దగ్గర ఈ మండలంలో పనిచేసే అధికారులు కూడా ఆ రకంగా ఉండాలని నేను కోరుకుంటాను. ఉంటే సంతోషపడతాను. ఆరు లేదు, చూడలేదు, ఒక వర్క్ ఎస్టిమేట్ మీద సంతకం చేయడానికి డబ్బులు అడిగే పరిస్థితి ఉంటే సర్పంచ్ తలబలగొట్టుకోవాలన్నా యాచి తేవాలి డబ్బులు? ఆలోచించాలి ఎంత. పోనీ బిల్లు వచ్చింది, వచ్చిన తర్వాత ఏదో అడిగారు అంటే అది వేరే విషయం. ప్రపోజల్ కానించే స్టార్ట్ అయితే మన వ్యవహారం ఎట్లా పనిచేయాలి, ఎవరు పనిచేస్తారు? ఇది చాలా దుర్మార్గమైన వ్యవహారం. దీన్ని నేను సహించాను. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగానే మీరు ఆలోచించుకొని మీ మీ ప్రదేశాలకు వెళ్ళొచ్చు, ఏం అభ్యంతరం లేదు. ఇక్కడ మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇన్ని రోజులు ఏం జరిగిందో నాకు తెలియదు. ఇక్కడి నుంచి మనం అందరం ఒక టీంగా పనిచేయాలి, మంచి జరగాలి. మిమ్మల్ని నేను బెదిరిస్తలేను, మిమ్మల్ని నేను భయపెట్టడం లేదు. బాగా అలవాటు పడిన వాళ్ళు అలవాటు మార్చుకోలేకపోతే వేరే ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ పెట్టుకొని మాత్రమే చెప్తున్నాను.